కపిల మహర్షి రూపంలో విష్ణువుది, శివుడిది పృథ్వీలింగం, నేనేవండి? శంకరుణ్ణి అడుగు, శంకరుణ్ణి నేను శాసించలేను, ఆయన ఒక్కడే పట్టగలడు గంగ పడుతుంటే, అన్యులెవరూ పట్టుకోలేరు, ఒక్క శివుడికే చెల్లి. ఆయన్ని ప్రార్థన చేయి, ఆయన పట్టుకుంటానంటే నీ ఇష్టం అన్నాడు. మళ్ళీ శివుడి గురించి తపస్సు చేశాడు. చిత్రం ఏమిటంటే ఇంత పెద్ద తపస్సు అక్కర్లేకపోయింది. ప్రత్యక్షం అవుతూనే నేను వచ్చి ఆ గంగమ్మని పట్టుకుంటాను పద అని వచ్చి హిమవత్ పర్వతంలో నిలబడి కాళ్ళు రెండు దూరంగా పెట్టి పాండురంగంలాగా నడుం మీద రెండు చేతులు వేసి ఆకాశం వంక చూస్తూ వదిలిపెట్టమన్నాడు గంగని. ఆ పైనుంచి పడుతోంది. సాక దంచన్మహింగంతుం నశక్నోద్యత్నమాస్థిత నైవ నిర్గమనం లేభే జటామండలమోహిత అంటారు మహర్షి. అహంకరించింది, ఏమిటో పెద్ద డాబుగా నిలబడ్డాడు, ఈడ్చి అవతల పారేస్తాను. పాములతో రాక్షసులతో మొసళ్లతో పడుతున్నప్పుడు శంకరుణ్ణి పెద్ద పట్టుకుంటానంటున్నాడు, ఈడ్చి పాతాళానికి తీసుకెళ్తాడు.